పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలంలోని పాత నాగిరెడ్డిపల్లి గ్రామంలో janamloki janasena tdp కార్యక్రమాన్ని నియోజకవర్గ janasena party సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను, నూజెండ్ల మండలం ఉపాధ్యక్షుడు పసుపులేటి రజబాబు అధ్యక్షత జరిగింది. గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి మినీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు వివరించారు. పాత నాగిరెడ్డిపల్లిలో గ్రామ సమక్షంలో janasena party గ్రామ కమిటీ నాగశ్రీను చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేశారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్న అవినీతి అక్రమాల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా నాగశ్రీను మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో నియోజకవర్గంలో janasena తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి విజయానికి ప్రజలంతా సహకరించాలని ఆయన కోరారు.
వర్ధిల్లాలి janasena tdp ఐక్యత, వర్ధిల్లాలి janasena tdp ఐక్యత, వర్ధిల్లాలి janasena.
అధ్యక్షులుగా షేక్ మీరావలి గారు, పార్టీ ప్రధాన కార్యదర్శిగా గోగు రామాజీ గారు, చింతల చెరువు దస్తగిరి, చెరువు పెద్ద సైదులు,
తమ్ముడు ఇడిదే తమ్ముడు నిదానంగా.
బనగాలపల్లి సుబాని, అదేవిధంగా చిన్న సైదులు.
కర్రలాగు.
వర్ధిల్లాలి janasena tdp పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి janasena tdp పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి.
janasena tdp ఐక్యత, వర్ధిల్లాలి janasena tdp ఐక్యత, వర్ధిల్లాలి janasena tdp ఐక్యత.